క్రైస్త ద లార్డ్ ప్రియ దేవుని బిడ్లరా ప్రభనేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లరా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు మీరు వాగ్దానాన్ని వీక్షించండి మరి క్రొత్తగా చూస్తున్న వారు మీలో ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అని మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ అకౌంట్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే మీరు ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్లో ప్రతిరోజు ఉదయకాలం వాగ్దానం అప్లోడ్ అవుతూ ఉంది వాగ్దానం ద్వారా అనేక మంది ఆదరించబడుతున్నారు అనుదినం బలపరచబడుతున్నారు శ్రేష్టమైన రీతిలో ప్రభు ప్రతిదినం నూతనమైన వాగ్దానాన్ని అనుగ్రహిస్తూ తన కార్యాన్ని మన అందరి జీవితాల్లో జరిగిస్తూ ఉన్నారు తన యొక్క వాగ్దానాన్ని వీక్షించండి మరి షార్ట్స్లో మీరు చూస్తే అనేకమైనటువంటి సాక్ష్యాలు మీరు చూడగలుగుతారు దేవుడు సంఘంలో తన దాసులను నిలబెట్టుకొని మరి స్వస్థత విడుదల అద్భుత కార్యములు గర్భఫల విషయమై మారు మనసు రక్షణ విషయమై సంఘాన్ని ఉజ్జీవింపచేస్తూ బలమైనటువంటి కార్యాలు జరిగిస్తూ ఉండగా మరి తరచుగా అప్లోడ్ చేయడం జరుగుతుంది మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్లోను షార్ట్స్లో ఉన్నటువంటి సాక్ష్యాలను వీక్షించండి మరి మీరు వీక్షించడం ద్వారా దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు మీలోనూ బలమైన విశ్వాసాన్ని అనుగ్రహించి మీకును అద్భుతమైన ప్రభు జరిగించిపోతున్నారు ఆమె కనుక క్రొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు సిద్ధపరిచినటువంటి ఈ నూతన దినపు వాగ్దానాన్ని చదువుకుందాం ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడువు వారి ప్రవర్తనలను బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు ఆమెన్ హలే లూయ దేవుని బిడ్లారా శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్నారు చదువుకున్నాం కదా ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు క్రియలు జరిగించే విషయంలో నీవే శక్తి సంపన్నుడవు మన దేవుడు ఎలాంటి వాడంటే ఆయన ఆలోచనలు శ్రేష్టమైనవి గొప్ప ఆలోచనలు గొప్ప ప్రణాళికలు కలిగి మన దేవుడు మనకొరకు ఉన్నాడు నిశ్చయంగా దేవుని యొక్క ఆలోచన శక్తి అది గొప్పది అపారమైనది దాన్నెవరు ఏ మానవ మాత్రుడు ఆయన యొక్క ఆలోచనను మనం అందుకోజాలం దేవుని యొక్క తలంపులు మన వాటికన్నా ఎంతో శ్రేష్టమైనవి ఘనమైనవి కనుక దేవుని బిడ్డారిని వారాధిస్తున్న దేవుడు శక్తివంతుడు గొప్పవాడు ఇది మొదలుకొన్ని జీవితాన్ని ప్రభుకును అప్పగించినట్లయితే ఆయన ఆశ్చర్య ఆశ్చర్యరీతిగా నడిపించే దేవుడు అంతేకాక ఇంకొకటి ఆయన ఏమి ఉదయకాలం తన గురించి తాను బయలుపరుచుకునిచున్నాడు మనకి అని అంటే ప్రవర్తనలను బట్టి క్రియాఫలములను బట్టి మనుషులందరికీ ప్రతిఫలం ఇచ్చినట్లుగా నరపుత్రుల మార్గములన్నిటిని కూడా ప్రభు కన్నులారా చూస్తూ ఉన్నాడట మెయిన్ ఈ ఉదయకాలం ఆయన మనకి ఇస్తున్న వాగ్దానం ఆయన గుణాతిశయములను వాగ్దానంగా ప్రభు మనకి బయలుపరుస్తూ ఉన్నాడు ఆలోచన చేస్తున్నాడు నీ పక్షాన ఎందుకంటే ఆయన ఆలోచన విషయంలో గొప్పవాడు ఒకవేళ నీ సొంత ఆలోచనలను బట్టి ఇప్పటిదాకా పరిగెత్తావేమో నీ సొంత నిర్ణయాలను బట్టి నీకు వస్తున్నటువంటి తలంపులను బట్టి నీ మనసు నీకు చెప్తున్న ప్రేరేపణలను బట్టి ఒకవేళ ఇప్పటిదాకా పరిగెత్తుతూ ఉన్నావేమో నష్టపోయావు అలిసిపోయో గుండా వెళ్ళావు పెద్ద దీవెనను ఒకవేళ నువ్వు చూడలేకపోయే ఉన్నావు అయితే ఈ దినము నీ దేవుడు చెప్తున్నాడు కదా ఆలోచనలో ఆయన గొప్పవాడు ఆయన ఆలోచన నిన్ను సమర్పించుకో రెండోదిగా ఆయన శక్తి సంపన్నుడు క్రియలు జరిగించే విషయం నీవు అలసిపోయావేమో నీ సొంత ప్రయత్నం ద్వారా ఆశీర్వదించబడాలని దీవించబడాలని సమృద్ధితో నువ్వు జీవించాలని ఘనమైన స్థితిలోనికి నువ్వు రావాలని దీవారాత్రులు ప్రయాసపడుతూ ఉన్నావు పనులు చేస్తూ ఉన్నావు ఉద్యోగాలు చేస్తున్నావు ఓవర్ టైమ్స్ చేస్తూ ఉన్నావు కష్టపడుతున్నావు నీవు కోరుకున్నది ఒకవేళ నువ్వు రీచ్ కాలేకపోతున్నావు అయితే నీ దేవుడేటివాడంటే క్రియలు జరిగించే విషయంలో ఆయనే శక్తి సంపన్నుడు నీకు శక్తిని బలాన్ని ధరింపచేసి ఉన్నతమైన రీతిలోకి నిన్ను హెచ్చించినట్లుగా దీవించినట్లుగా ఆయన ఇక ముందుకు నీకు తోడేయండి నీ పనుల భారాన్ని ఆయన మీద మోపుతుండగా క్రియల్లో శక్తివంతుడు నీకు శక్తినిచ్చి బలాన్ని ఇచ్చి నీ క్రియలను ఆయన సఫలం చేయబోతున్నాడు మూడోదిగా ఆయన అంటున్నాడు కదా ఆయన క్రియాఫలములు మన ప్రవర్తనను బట్టి అందరికీ కూడా ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు కాబట్టి ఆయన కన్నులారా మనం చూస్తున్నాడు మన దేవుని భయము మన ఎదుట పెట్టుకొని మనం చేస్తున్న ప్రతి పనుల్లో కూడా మన క్రియల విషయమే ప్రవర్తన విషయమే భయభక్తులు కలిగి మనం జీవిస్తూ ఉండగా ఆయన విషయమై భయపడుతూ పాపానికి దూరముగా లోకానికి దూరముగా వ్యసనాలకు దూరముగా పవిత్రమైన ప్రవర్తనను గైకొంటూ ప్రభు కోసం మనం నిలబడుతుండగా క్రియలను చూస్తున్న దేవుడు మన ప్రతిఫలాన్ని చూస్తున్న దేవుడు దేనిని బట్టి లోకంలో మమే అనేకము కాకుండా ప్రభు కోసం ప్రత్యేకంగా నిలబడుతున్నామో దానిని చూస్తున్న దేవుడు నిశ్చయంగా నీకు సమాధానం దీవెన ప్రతిఫలం దయచేయబోతున్నాడు ఎందుకంటే ఆయన కన్నులారా చూస్తున్నాడు నీ క్రియలను కన్నులారా చూస్తున్న నీ ప్రవర్తనను తగిన కాలంలో సంపూర్ణమైనటువంటి బహుమానాన్ని నీకు ఇవ్వబోతున్నాడు కనుక చెడ్డ కార్యాలు మానివేసి చెడు క్రియలను విడిచిపెట్టి చెడు వ్యసనములు మార్గములు అన్ని తీసేసుకొని నీతి మార్గమును అనుసరిస్తూ మనం జీవిస్తుండగా క్రియలను చూస్తున్న దేవుడు ఖచ్చితంగా ఇది మొదలుకొని నీకు సంపూర్ణమైన ప్రతిఫలము దయచేయను గాక కనుక ఆయన ఆలోచనకి మనం మనం అప్పగించుకుందాం ఆయన క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడు గనక ఆయనకి మన పనులన్నీ అప్పగిద్దాం ఆయన నీతి మార్గంలో మనం అనుసరిద్దాం మనం వెంబడిద్దాం మన యొక్క ప్రవర్తన ఆయన చూస్తున్న దేవుడని ఎరిగి భయభక్తులు కలిగి పరిశుద్ధత కలిగి దినాల్లో మనం కొనసాగుతుండగా ప్రతి ఒక్కరికి ఏసు నామంలో ప్రతిఫలం దయచేయబడును గాక ఆమెన్ దేవుని బిడ్డలారా ఉపవాసంలో ప్రార్థనలు కొనసాగుతున్న మనం ప్రభు వైపు చూస్తుండగా దేవుడు మనల్ని కన్నులారా చూస్తున్నాడు నిశ్చయంగా మనకు సమాధానం దయచేయబోతున్నాడు ఆమెన్ అందరం కళ్ళు తీసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయ్యా మీకు వందనాలు స్తోత్రాలు శ్రేష్టమైన రీతిలో విదయకాల మీరు మాతో మాట్లాడుచుకున్నందుకు వందనాలు తండ్రి అవును ప్రభా నువ్వు ఆలోచనలోనైనా గొప్పవాడో క్రియలు జరిగించడంలో శక్తి సంపన్నుడో అవును తండ్రి ప్రవర్తనను బట్టి ఫలములను బట్టి తండ్రి నువ్వు ప్రభా క్రియాఫలం కన్నులారా చూస్తూ మా మార్గములను మాకు ప్రతిఫలం చేయటకు అయినా సిద్ధపడి ఉన్న దేవుడు నిశ్చయంగా నీ అద్దరు నుండి బహుమానమే దీవనే సమాధానమే నెమ్మదే ఆరోగ్యమే ప్రతిఫలంగా మేము పొందినట్లుగా మా క్రియలు మా ప్రవర్తన ప్రభ ఇది మొదలుకొని చిత్తానుసారంగా మార్చబడును గాక మా సొంత ఆలోచనలు స్వచిత్తాన్ని విడిచిపెట్టి ప్రభా నీవు ఆలోచన విషయంలో గొప్పవాడమని గుర్తించి నీ వైపుకు ప్రభ మేము చూస్తూ క్రియలు చేసే విషయంలో నీవు శక్తి సంపన్నుడు అని గుర్తించి మా పనులన్నింటినీ నీకు అప్పగించి నీ రాజ్యం కోసం నిలబడే కృపలో మమ్మల్ని అందరినీ దినాన ప్రభ నిలబెట్టమని శ్రేష్టమైన రీతిలో మాట్లాడుతున్నావు నీ వైపు చూస్తున్న బిడ్డలు నీడల భయభక్తులు కలిగి ప్రభా పాపమును విసర్జించి నీ సముఖంలో మొరపెడుతున్న వారు నిశ్చయంగా వారికి తగిన కాలముందు సమాధానం దీవెన ఆశీర్వాదం దయచేయబడారు ఎవరెవరు ప్రభ రోగంతో వ్యాధి బలహీనతలతో ఉన్న ఈ వాగ్దానం మేరకు ప్రభావ నీకు లోబడుతూ నీ చిత్తానుసారంగా జీవించడం సిద్ధపడుతుండగా అనారోగ్యాలు బలహీనతలు వేయుస్తున్నాములు కాలం కొట్టివేయబడును గాక యౌనులను చిన్నలను పెద్దలను ప్రతి వారిని దర్శించండి కోర్టు కేసులు భూతగాధ లేస్తున్నామలో కొట్టివేయబడును గాక అనారోగ్యం నుండి విడుదల మరణకరమైన వ్యాధుల నుండి విడుదల వ్యసనపు కాడి ప్రతి కుటుంబంలో వేయుస్తున్నాములో విరగొట్టబడును గాక ఆత్మీయ జీవితాల్లో చల్లారిపైన అనుభవం తీసివేయండి ప్రభా నీ కొరకు నాయన వెలిగేవారిగా మండేవారిగా కృప ఏస్తునామలో దయచేయబడువను గాక నీ బిడ్డలందరి జీవితంలో మేలు చేయమని ప్రార్థిస్తున్నాం పోరాటములు కొట్టివేయండి ప్రభా సమస్యలన్నీ దూరపరచండి ప్రభా ఈ అద్భుతమైన కార్యాన్ని ప్రజల జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తూ వారి జీవితంలోనూ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చి మీరే ఆశీర్వదించమని అటు బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ మేన్ ప్రైజ్ దేవుని బిడ్డారా మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి కొత్తగా చూసిన వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రేష్టమైన రీతిలో ప్రభు అనేక సంగతులు మనతో మాట్లాడుతున్నారు కనుక ఈ ఉదయకాలం ఇప్పుడే మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అనేకులకి ఒక వాగ్దానాన్ని షేర్ చేయండి లైక్ చేయండి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక మీ ప్రార్థనా అవసరతలు తెలియపరుస్తున్నారు మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం దేవుడు తగిన కాలంలో ప్రతిఫలం మీ అందరికీ దయచేయబోతున్నారు మరి ఛానల్లో ఫాలో అవుతూ పరిచర్లో పాల్గొంటూ ఉండండి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక గాడ్ బ్లెస్ యూ క్రైస్తలో